Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో నేను మామిడికాయతో ఎండు చేపల కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా మందికి ఎండు చేపల కర్రీ అంటే నచ్చదండి, అవి స్మెల్ ఉంటాయి అని అనుకుంటారు. కానీ ఒక్కసారి ఇలా నేను చూపించినట్టు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ, టేస్టీ అవుతుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారు ఇలా చేసుకొని తింటే. నేను ఈ ఎండు చేపల కర్రీ ఇద్దరికి సరిపోయేలా తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో ఎండు చేపలు. ఇలా తీసుకున్నటువంటి ఎండు చేపలని ఒక ప్యాన్లోకి వేసుకొని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు చేపలన్నీ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. వీటిని ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, మాడిపోతాయి ఎక్కువగా ఫ్రై చేసుకుంటే. లైట్గా లైట్ బ్రౌన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ఎండు చేపలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల మనం వేసుకున్నటువంటి ఎండు చేపలు కొంచెం డ్రైగా అవుతాయండి. ఇలా ఎండు చేపలని డ్రై చేసుకోవడం వల్ల మనము ఈ వీడియోలో చూపించినట్టు వాటి తల భాగము తోక భాగము తీసేయడం ఈజీ అవుతుంది. ఓన్లీ మనం కర్రీని మధ్యలో భాగంతోనే చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మనకు ఈజీ అవ్వడానికే ముందుగా ఎండు చేపలని ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి ముందుగా. ఇప్పుడు ఈ కర్రీ చేయడానికి ఒక మామిడికాయని తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 1 గ్లాస్ వాటర్ వేసి 1 స్పూన్ సాల్ట్ వేయాలి. ఇలా సాల్ట్ వాటర్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఎండు చేపలను వేసి బాగా కలుపుకోవాలి. చేపలకు ఉన్నటువంటి డస్ట్ను మొత్తం తీసేస్తుంది ఈ సాల్ట్ వాటర్. మార్కెట్ నుండి తెచ్చుకున్న రొయ్యలైనా ఎండు చేపలైనా ఏవైనా డైరెక్ట్గా కర్రీ చేసుకోవద్దండి. అవి మార్కెట్లో దొరుకుతాయి కదా, చాలా డస్ట్ ఉంటుంది, వాటిపై చాలా దుమ్ము పడుతుంది. అందుకనే ఇలా సాల్ట్ వాటర్లో వేసి ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలి. ఎండు చేపలని సాల్ట్ వాటర్లో కడగడం వల్ల చాలా క్లీన్ అయ్యాయి, వాటికి ఉన్నటువంటి డస్ట్ అంతా పోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ వాటర్ ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను మీకు. ముందుగా సాల్ట్ వాటర్లో వేసి కడుక్కోవాలి. తర్వాత నార్మల్ వాటర్ వేసి 2-3 టైమ్స్ క్లీన్గా కడుక్కోవాలి. మనం రొయ్యలు తీసుకున్నా ఎండు చేపలు తీసుకున్నా ఏవైనా. చాలా మందికి తెలియకుండా డైరెక్ట్గా అలాగే వండుకుంటారు. రొయ్యలైనా ఎండు చేపలైనా మార్కెట్లో దొరికేవి తీసుకొని. నేను ఈ ఎండు చేపలని 2-3 టైమ్స్ కడుక్కున్నాను. మళ్ళీ సాల్ట్ వాటర్ నుండి తీసిన తర్వాత సాల్ట్ వాటర్లో కడుక్కోవడం వల్ల తీసుకున్నటువంటి ఎండు చేపలు చాలా క్లీన్గా అయ్యాయి. ఇప్పుడు ఈ కర్రీ చేయడానికి ఒక మామిడికాయని తీసుకుని క్లీన్గా కడిగి పీల్ అవుట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా ఎండు చేపలని, వాటిని వేసుకోవాలి ఈ ఆయిల్లో. లో ఫ్లేమ్లో ఈ ఎండు చేపలని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఒక 10 మినిట్స్. ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసాం కాబట్టి ఇవి ఆయిల్లో తొందరగానే ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలను వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తొందరగా మగ్గుతాయి ఆనియన్స్ ఇలా సాల్ట్ వేయడం వల్ల. ఏ కర్రీలో అయినా సరే అండి, ఆనియన్స్ వేసిన తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో వీటిపై క్యాప్ పెట్టి ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కర్రీని లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అలా చేయడం వల్ల కర్రీ అడుగంటదు, మాడిపోదు. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కర్రీది టేస్ట్ అవుతుంది. వీటిని 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. చేపల కర్రీ కదండి, ఇందులో ఉప్పు కారం తగినంత వేసుకోవాలి. తక్కువగా వేసుకుంటే స్మెల్ వస్తుంది, సరిపడా వేసుకోవాలి చూసి. వేసినటువంటి ఉప్పు కారం కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలను కూడా వేసి కలుపుకోవాలి, కర్రీ మొత్తం కలిసేటట్టు. వేసినటువంటి మామిడికాయ ముక్కలు కర్రీలో ఉడకాలంటే ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మామిడికాయ ముక్కలు స్మూత్గా ఉడుకుతాయి. ఈ మామిడికాయ పుల్లదనం కర్రీ మొత్తం పడుతుంది ఎండు చేపలకు. అలాగే ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ మెంతుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మామిడికాయతో పాటు కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకోవాలండి. ఎండు చేపల కర్రీ కదా, ఇది పులుసు కర్రీ కదా, అందుకనే నేను కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేశాను. ఒక మామిడికాయ వేసాను ఇందులో. చింతపండు పులుసు కొంచెం తీసుకోవాలండి. ఆల్రెడీ మనం మామిడికాయ వేసాం కదా. వేసినటువంటి చింతపండు పులుసు కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకొని చివరగా ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వేడి చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపలు మామిడికాయ కర్రీ రెడీ అయ్యింది. ఎండు చేపలు మామిడికాయ కర్రీని కొంచెం పులుసులా కాకుండా కొంచెం దగ్గరగా చేసుకోవాలి. వాటర్ పోయేటట్టు ఒక 5 మినిట్స్ వేడి చేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా అందరూ ఇష్టంతో తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.